ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో karimnagar ఉమ్మడి జిల్లాలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి.
ఇక దిగుబడి మంచిగా వస్తే ఓ ఎకరానికి 20,000 చొప్పున మిగిలిపోతాయి. అంతకు ఎక్కువనైతే మిగులుతాయి.
ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో karimnagar ఉమ్మడి జిల్లాలో వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. రైతులు తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ట్రాక్టర్తో నాటు వేయడానికి ఇక్కడ పొలం దున్నుతున్నారు. అక్కడ రైతు కూలీలు నాటు వేస్తున్నారు. ఇక్కడ రైతులు తమ తమ పనుల్లో బిజీ ఉన్నారు. ఒకసారి వీళ్ళు ఏ ఏ పంటలు వేస్తారు, ఎలాంటి రకాల పంటలు పండిస్తున్నారు, ఒకసారి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గంగాధర మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక రైతు ఉన్నాడు. ఆల్రెడీ ఇక్కడ రైతు పొలం దున్నిస్తుండు, ఆడ నాటు కూడా వేయిస్తున్నాడు. నమస్తే బాబు, అంటే మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నమస్తే అన్నయ్య. నాకు 6-7 ఎకరాలు ఉన్నది. 7 ఎకరాలలో 3 ఎకరాల పత్తి, 4 ఎకరాలలో పొలం. ఇప్పుడు వేస్తున్నాము,
ఎరువులు విత్తనాలు అన్నీ అందుబాటులో ఉన్నాయా?
అన్ని అందుబాటులో ఉన్నాయి.
వర్షాలు పడతలేవు కదా, మీరు ఆల్రెడీ ఇప్పుడు 3 ఎకరాలు 4 ఎకరాలు నాటేస్తున్నారు కదా, మరి మీకు తర్వాత ఈ వర్షాలు పడకపోతే మీకు ఈ నీళ్ళు అనేది పారకం జరుగుతుందా?
అయితే జరుగుతుంది కావచ్చు, పోతుంది కావచ్చు, కొంత ఇంత ఇంత కొంత పోతుంది. వర్షాలు సరిగా లేకపోతే. వర్షాలు మంచిగా ఉంటే మాత్రం ఆడికాడికి సరిపోతుంది.
గ్రామాలలో రైతుల కూలీల కొరత ఉంది కదా, రైతు కూలీలు దొరుకుతున్నారా?
రైతు కూలీలు కష్టమే దొరకడు. రైతు కూలీలు మాత్రం కష్టమే. ఇక కొంత మహారాష్ట్రలతోని, కొంత వాళ్ళతోని, కొంత వీళ్ళతోని ఎలా తీసుకుంటున్నాం మేము. ఇక
అంటే ఇప్పుడు ఎకరానికి ఎంత తీసుకుంటున్నారు కూలీలు?
కూలీలు ఎకరానికి 5,000 చొప్పున, నిరుడు 4,000, 5,000, ఈ ఏడు 5,000 ఫిక్స్ అయిపోయింది ఈ ఏడు. ఇక 200 కైకిళ్ళు 300, ఊళ్ళోళ్ళకు 300 అయితే అత్తరాళ్ళు 300. ఓసారి బాగా బలం ఉన్నప్పుడు 400 కూడా అవుతాయి.
ఎకరానికి ఒక ట్రాక్టర్ ఉంటే ఎంత తీసుకుంటారు పైసలు వాళ్ళు?
ఎకరానికి 6,500, 7,000 దాకా లాస్టు. 6,000 కాడికి వెళ్ళి 7,000 లాస్టు.
ఇప్పుడు మీరు నాటేస్తారు కదా, పంట చేతికి వచ్చేసరికి ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా మీకు?
ఇబ్బందులు అంటే ఇక పురుగు, ఇది పొట్టకచ్చ దిశలా అట్లా ఇట్లా అంత ఇబ్బంది కలుగుతుంది. మంచిగా లేకున్నా కానీ తిప్పలేనాయి అట్లా.
అంటే ఒక ఎకరానికి ఎంత సంపాదించగలుగుతారు ఎకరం మీద?
ఖర్చులు గిట్లా పోవంగా ఏమన్నా మంచిగా వండితేనే ఏమన్నా గిట్టుబాటు మాకు కైకిలు లెక్క, లేకపోతే మంచిగా దిగుబడి మంచిగా రాకపోతే మాత్రం ఆడికాడికి అవుతాయి. ఇక దిగుబడి మంచిగా వస్తే ఓ ఎకరానికి 20,000 చొప్పున మిగిలిపోతాయి. అంతకు ఎక్కువనైతే మిగులుతాయి.
అంటే ఇప్పుడు అంటే ఈ కైకిల్లోకి కానీ, ఇక్కడ ట్రాక్టర్కి కానీ, అటు ఎరువులకు కానీ ఎంత అమౌంట్ పెడతారు? ఒక ఎకరం మీద ఎంత ఖర్చు పెడతారు మీరు?
ఒక ఎకరానికి మెల్లంగా 15 నుంచి 20 దాకా ఖర్చు వస్తుంది. అప్పటికి హార్వెస్ట్ కోయాలి, మళ్ళీ అట్లు జార కొట్టాలి, ఐకేపీలకు కొట్టాలి, ఇగో ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయంగా మిగిలిన ఏమన్నా రైతు మిగులుతాడు, లేకపోతే లేదు.
సో చూసారు కదా, ఇప్పుడైతే హిమ్మత్ నగర్లో ఒక రైతు అతను 4 ఎకరాల పొలంలో నాటు వేస్తున్నాడు. ఇక కూలీల కొరత మాత్రం చాలా ఉంది. మేము అందుకే మహారాష్ట్ర నుంచి తెప్పించిన కూలీలతో ఎకరానికి 5,000 చొప్పున మేము ఇక్కడ కూలీలతో నాటు వేయిస్తున్నాము. ఇప్పటికైతే వర్షాలు అయితే బాగా లేవు. కాకపోతే మాకున్న బావిలో కొద్దిపాటిగా సమృద్ధిగా నీరు ఉండడంతో మేమైతే నాటైతే వేస్తున్నాము. ఇన్ కేసు ఒకవేళ వర్షాలు పడకపోతే కొంత పొలం కూడా ఎండిపోయే పరిస్థితి కూడా రావచ్చు అని చెప్తున్నాడు. అదేవిధంగా ఎరువులు కూడా అందుబాటులో పైసా డబ్బులతో ఎరువులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికైతే మొత్తానికైతే నాటైతే వేస్తున్నాము. ఇక తర్వాత వరుణ దేవుడు కరుణిస్తే పంటలు పండుతాయి, లేకపోతే మాకు ఎండిపోయే పరిస్థితి వస్తుంది అంటున్నాడు. మొత్తానికైతే ఒక ఎకరం మీద అన్ని ఖర్చులు పోను ఒక 20,000 మాత్రమే మిగులు బడ్జెట్ ఉంటుందని, మంచిగా పండితే 20,000 మాత్రమే ఉంటుందని రైతు చెప్తున్నాడు. కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.